Hi friends, this is Srinivas. Welcome to Public Talk T V political news. And ఈ రోజు మనం చర్చించబోయే అంశం కర్నాటక రాజకీయాలు. ఎండలు కొంచెం తగ్గుముఖం పడుతున్నాయి అని అనుకుంటే మరో వేడి యావత్ భారతదేశాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. అదే కర్నాటక రాజకీయాలు. అసలు విషయానికి వస్తే ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు బల పరీక్ష నిరూపించుకోవాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాలనుసారం యడ్యూరప్పకు భాజపాకు బల పరీక్ష. అది ఒక విధంగా అగ్ని పరీక్ష అంటే బాగుంటుందేమో. ఇది ఇలా ఉండగా ఎనిమిది మంది లింగయత్ ఎమ్మెల్యేలకు భాజపా ఎరవేసిందని ఆరోపణలు చేసింది కాంగ్రెస్, జేడీఎస్. వ్యూహ ప్రతివ్యూహ రచనల్లో కాంగ్రెస్, జేడీఎస్, బీజేపీ పార్టీలు తలముఖలై ఉన్నాయి. ఇలాంటి ఉత్కంఠతో ఎప్పటికప్పుడు కర్నాటక రాష్ట్రంలో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇది ఒక విధంగా ఎలా ఉందంటే అప్పుడే చల్లటి గాలులు వీస్తున్నట్టుగా, అప్పుడే వర్షాలు వస్తున్నట్టుగా, మళ్ళీ తిరిగి అప్పుడే వడగల్పులు వస్తున్నట్టుగా ఎప్పటికప్పుడు వేడి పుట్టిస్తున్నాయి కర్నాటక రాజకీయాలు. ముచ్చటగా మూడోసారి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన యడ్యూరప్ప గట్టెక్కుతాడా లేదా అన్నది చర్చనీయాంశమైంది. అందుకే కాబోలు మనం కేవలం మానవులం మాత్రమే, మన చేతుల్లో ఏమీ లేదని బాగా తెలిసిన యడ్యూరప్పకు సతీ సమేతంగా తిరుమలని దర్శించుకోవడానికి దారితీసింది. అయితే తొలిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి యడ్యూరప్ప అప్పుడు కూడా ఇలాగే వివాదంతోనే పదవి కోల్పోవాల్సి వచ్చింది. రెండు వేల ఏడు నవంబర్ పన్నెండున కర్నాటక రాష్ట్ర ఇరవై ఐదవ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు యడ్యూరప్ప. అప్పట్లో జేడీఎస్ సహకారంతో ప్రభుత్వాన్ని నెలకొల్పిన తర్వాత జేడీఎస్ మద్దతు అంగీకరించకపోవడంతో కేవలం ఏడు రోజులకే పదవి కోల్పోయారు. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో శాసనసభ ఎన్నికలలో షికారిపుర నుంచి మరోసారి నలభై ఐదవ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అప్పుడు రెండు వేల ఎనిమిది మే ముప్పైన ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించారు యడ్యూరప్ప. తర్వాత మళ్ళీ అక్రమ మైనింగ్ కేసులో యడ్యూరప్ప పేరును చేర్చడంతో బీజేపీ కేంద్ర నాయకత్వం ఒత్తిడి మేరకు రెండు వేల పదకొండు జూలై ముప్పై ఒకటిన ఆయన మళ్ళీ పదవికి రాజీనామా చేశారు. ఇలా రెండు సార్లు వివాదాలతోనే పదవికి రాజీనామా చేశారు. ఇలా ముచ్చటగా మూడోసారి అయినా పదవి దక్కనుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. అయితే ఇది ఇలా ఉండగా గవర్నర్ పదిహేను రోజులు అవకాశం ఇవ్వడంతో ముఖ్యమంత్రిగా కొనసాగవచ్చు అని అనుకున్న యడ్యూరప్పకు గట్టి దెబ్బే తగిలింది. కాంగ్రెస్ సుప్రీంకోర్టులో న్యాయ పోరాటానికి తెరదీయడంతో యడ్యూరప్ప ఆశలు గల్లంతయ్యాయి. రాజకీయంగా కాంగ్రెస్, జేడీఎస్ పార్టీలు ఒకటై తమ తమ ఎమ్మెల్యేలను రక్షించుకోవడానికై పట్టుదలకు వెళ్ళాయి. అలా వెళ్లడంతో యడ్యూరప్పకు పదవి దక్కుతుందా లేదా అని ఉత్కంఠ నెలకొంది. నిజం చెప్పాలంటే యడ్యూరప్ప భవిష్యత్ మరికొన్ని గంటల్లో తేలిపోనుంది. రాష్ట్రంలోనే కాదు మొత్తం దేశం కర్నాటక వైపే చూస్తుంది అని అనడంలో సందేహం లేదు. విశ్లేషకుల అంచనా ప్రకారం భాజపా గట్టెక్కడానికి ఐదు అవకాశాలున్నాయి. అవి ఏంటంటే, మొదటిది, పార్టీ విప్ను ధిక్కరించి కాంగ్రెస్, జేడీఎస్ ఎమ్మెల్యేలు భాజపాకు ఓటు వేయడం ఒకటి. రెండో అవకాశం ఏంటంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేలను ఓటింగ్కు దూరంగా ఉంచగలిగితే చాలు, సాధారణ మెజార్టీకి కావాల్సినటువంటి సంఖ్య తగ్గిపోతుంది. సభలో పాల్గొని ఓటు వేసిన వారి సంఖ్య ఆధారంగానే మెజార్టీని లెక్కిస్తారు. మూడో అవకాశం ఏంటంటే ఓటింగ్కు దూరంగా ఉండాలని ప్రతిపక్ష ఎమ్మెల్యేలను భాజపా ఒప్పించగలిగితే చాలు. వాళ్ళు ఒకవేళ సభకు హాజరు కాకుంటే ఎలాంటి శిక్ష లేకుండా కావాల్సిన మెజార్టీ సంఖ్య తగ్గిపోతుంది. అండ్ నాలుగవ అవకాశం తీసుకున్నట్టయితే రాజీనామా చేయాలని ప్రతిపక్ష ఎమ్మెల్యేలను ఒప్పించగలిగితే భాజపా గట్టెక్కినట్టే. కానీ రాజీనామాలను తక్షణమే ఆమోదించకపోవచ్చు. ఎందుకు రాజీనామా చేశారనే విషయంపై స్పీకర్ విచారణ చేయించవచ్చు. అండ్ ఐదవ అవకాశం చూసుకున్నట్టయితే ఓటమి తప్పదని భావిస్తే సభలో ఏదో ఒక గందరగోళం చేసి సభను వాయిదా వేయవచ్చు. ఇలా చేసినట్టయితే సభ వాయిదా పడుతుంది. పై ఐదు అవకాశాల్లో భాజపా కానీ ఫెయిల్ అయితే యడ్యూరప్ప పదవిని కోల్పోవాల్సి వస్తుంది. గవర్నర్ కాంగ్రెస్ జేడీఎస్లని ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాల్సి ఉంటుంది. ఇది ఇలా ఉండగా రాహుల్ కర్నాటకలో గవర్నర్ రాజ్యాంగ విరుద్ధంగా నడుచుకున్నాడని వాళ్ళు చేసినటువంటి వాదన వాస్తవమని సుప్రీంకోర్టు తాజా ఆదేశాలతో నిరూపితమైందని కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు అన్నారు. అయితే సుప్రీంకోర్టు ఆదేశానుసారం శనివారం సాయంత్రం నాలుగు గంటలకి, అంటే ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకి కర్నాటక దిగువ సభలో యడ్యూరప్ప ప్రభుత్వ విశ్వాస పరీక్ష నిర్వహిస్తామని తెలిపారు. అదేవిధంగా విధానసభ కార్యదర్శి ఎస్ మూర్తి విలేకరులతో మాట్లాడుతూ ఎన్నికల్లో గెలిచిన వారితో తాత్కాలిక సభాపతి విధానసభ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయవచ్చని చెప్పారు. విశ్వాస పరీక్షకు సానుకూలంగా వ్యతిరేకంగా ఓటేసినటువంటి ఎమ్మెల్యేల పేర్లు రాసుకొని తాత్కాలిక సభాపతికి సమర్పిస్తారు విధానసభ సిబ్బంది. గణాంకాల ఆధారంగా తీర్మానం నెగ్గిందా లేదా అనేది ఆయన ప్రకటిస్తారని వివరించారు. విశ్వాస పరీక్ష తీర్మానాన్ని సభలో ముఖ్యమంత్రి యడ్యూరప్ప ప్రవేశపెడతారు. అయితే అంతకు ముందే విధానసభ ప్రవేశ ద్వారాలను మూసివేస్తారు. తీర్మానంపై తీర్పు వచ్చాకే తిరిగి మళ్లీ తెరుస్తారు. ఇది ఇలా ఉండగా బీజేపీ నాయకులు కాంగ్రెస్ జేడీఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు సాగిస్తున్నారని సిద్ధరామయ్య ట్విట్టర్ వేదికగా ఆరోపణలు చేశారు. దానికి తగిన సాక్ష్యాలు ఉన్నాయని, అవి సరియైన సమయంలో బయట పెడతానని సిద్ధరామయ్య పేర్కొన్నారు. అయితే కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీ మాట్లాడుతూ కాంగ్రెస్ నుంచి జేడీఎస్ నుంచి ఎవరు కూడా బయటికి వెళ్లే పరిస్థితులలో లేరని ధీమా వ్యక్తం చేశారు. అయితే ఇది ఒక జోకా లేకపోతే అదే నిజం కానుందా, యడ్యూరప్ప సీఎంగా పదవి కోల్పోనుందా అనేది కొన్ని గంటల్లో తేలిపోనుంది. అయితే మరోపక్క కర్నాటకను ఎలాగైనా అధికారం సొంతం చేసుకోవాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ ముందుకు వెళ్లడంతో కాంగ్రెస్ అతిరథ మహారథులనందరినీ కర్నాటకలో రంగంలోకి దింపింది కాంగ్రెస్ అధిష్టానం. అయితే కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ, ఆమె కుమార్తె ప్రియాంక గాంధీ అందరూ కూడా వ్యూహ ప్రతివ్యూహ రచనలలో నిమగ్నమై ఉన్నారు. అదేవిధంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, సమాజ్వాదీ పార్టీ అధ్యక్షురాలు మాయావతి, సిపిఎం అగ్రనేత సీతారాం ఏచూరి వారి వారి దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూ సహకరిస్తున్నారు. చూశారు కదా friends, public talk T V political news by Srinivas. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీకున్నటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలపండి. So thank you friends watching this video. Have a nice day.
Please subscribe to Public Talk T V.
Please subscribe Public Talk.
Please subscribe, like and comment. ప్రతి ఒక్కరు మీరు చూడండి, పది మంది చూపించండి, ఆ పది మంది పది మంది చూపిస్తారు. Public talk.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.